ప్రథమం పప్రథమం ఏపీలోనే ఫస్ట్ కూటమి కార్యాలయం ఇది. కాకినాడ జిల్లా తునిలో ప్రభుత్వ విప్ యనమల దివ్య మూడు పార్టీ ఉమ్మడి వేదిక కోసం కూటమి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇవాళ సాయినగర్లో కూటమి కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ప్రారంభించారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ సమిష్టి కృషితో యనమల దివ్యకు విజయ మందారమాల అందించింది. మూడు పార్టీల శ్రేణుల శ్రమశక్తికి తగ్గట్టుగా అధికార బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ప్రభుత్వ whip Yanamala Divya T D P, Janasena, B J P శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వామ్య ప్రాధాన్యత ఇచ్చి సముచిత గౌరవం పాటిస్తున్నారు. ఇకపై కూడా ఇదే తరహాలో కూటమిని ఒకే బాటలో పయనింపచేసేందుకు తుని ఆదర్శమయ్యింది. ఏంటంటారా? రాష్ట్రంలో కూటమి కార్యాలయం ఏర్పాటు మూడు పార్టీల నేతలు స్వాగతించారు. మరెక్కడా లేని విధంగా కూటమి కార్యాలయం తునిలోనే ఏర్పాటయింది. ఇవాళ మూడు పార్టీ నాయకుల హర్షాతిరేకాల నడుమ కూటమి కార్యాలయం ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. అనంతరం మాజీ మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సభకు పొలిట్ సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, చోడిశెట్టి గణేష్, వెలుగుల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, గాడి రాజాబాబు, చొక్కా అప్పారావు, కుక్కడపు బాలాజీ, మల్లా గణేష్, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, అప్పన్న రమేష్, అంకారెడ్డి రమేష్, దంతులూరి శ్రీనివాసరాజు, కొయ్యా కేశవ్, బోనం చిన్నబాబు, చొక్కా కాశీ, వెలగా వెంకటకృష్ణారావు, డాక్టర్ బొప్పన్న రాము తదితరులు పాల్గొన్నారు.
మనం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మన ధ్యేయం ఎప్పుడు కూడా మన నియోజకవర్గ ప్రజలను బాగు చేయడం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం, మన నాయకులతోటి సఖ్యతగా ఉండడం. మనకు విమర్శించాలనేటువంటి ఆలోచన ఎప్పుడూ లేదు, ఎప్పుడు విమర్శించం కూడా ఎదుటి వాడిని. రాష్ట్ర లెవెల్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు దాంట్లో పసుంటేనే విమర్శిస్తాం ఎప్పుడు కూడా. అందుకనే నేను మాట్లాడితే సమాధానం చెప్పరు ఎవరును, అది వేరు. మన నియోజకవర్గాన్ని కూడా మొదటి నుంచి నేను కోరుకునేది, ఒకప్పుడు బులిబాబు గారి కుటుంబం దాదాపు వాళ్ళు నలభై సంవత్సరాలు పరిపాలించారు ఈ నియోజకవర్గాన్ని. అట్లాగే మనం కూడా నలభై ఐదు ఇంచుమించు నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు నాకు రాజకీయాల్లోకి వచ్చి మనం కూడా పరిపాలించాం. అంటే ఇంచుమించు ఆ కుటుంబం ఈ కుటుంబం కలిపి ఎనభై సంవత్సరాల పైన.
ఎనభై సంవత్సరాలు ఈ రా ఈ యొక్క నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తే మనల్ని ఎవరిని కూడా ఇప్పటికి కూడా తప్పు పట్టడం లేదు, పట్టలేరు కూడా, పట్టేటట్టు చేయలేదు కూడా మనం. ఎంచేతను మనకి ముఖ్యం ప్రజలు, మన నియోజకవర్గం, మన అభివృద్ధి, మీ అభివృద్ధి, ఇవే ముఖ్యం తప్ప ఎదుటివాడు ఏం చేస్తున్నాడు అనేది మనం తెలుసు నాకు అన్నీ. ప్రపంచవ్యాప్తంగా రాజకీయ నాయకులు ఎట్లా ఉంటారు, దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు, పరిపాలనలు ఎలా ఉన్నాయి, మన రాష్ట్రంలో పరిపాలనలు ఎలా ఉన్నాయి. దాదాపు నేను ఫేస్ టు ఫేస్ ఏడుగురు ముఖ్యమంత్రులు చూశాను శాసనసభలో, కౌన్సిల్లో కానీ. ఏదైనా సబ్జెక్ట్ మీద మనం మాట్లాడతాం తప్ప వ్యక్తిగతంగా ఎవరితోటి మాట్లాడను నేను. అందుకనే అందరూ కూడా మన తుని నియోజకవర్గం అంటే ఒక ఘనమైనటువంటి కీర్తి తెచ్చాం ఎనభై సంవత్సరాల్లో, వారి కుటుంబ హయాంలో కానీ మన టైంలో కానీ. కానీ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలించలేదు వైసీపీ ఇక్కడ. రెండుసార్లు గెలిచారు. మొదటిసారి గెలిచినప్పుడు మనమే అధికారంలో ఉన్నాం. రెండోసారి గెలిచినప్పుడు మన అధికారం పోయింది, మన ఎమ్మెల్యే కూడా ఓడిపోయాం. అయితే వాళ్ళు మంత్రి చేసింది ఐదు నెలలు, ఇందాక అబ్బాయి చెప్పినట్టు ఐదు నెలలు ఆరు నెలల్లో మంత్రి చేసింది. అంటే మనం ఎనభై సంవత్సరాలు పరిపాలించినప్పుడు కూడా రెండు కుటుంబాలు ఏనాడు కూడా మచ్చ రాలేదు. ఐదు నెలలు మంత్రి చేస్తే తుని అంటే పేపర్లో ఫ్రంట్ పేజీలో పడుతుంది. దేని గురించి? మంచి గురించి పడడం లేదు. అది దోచేశారు, ఇది దోచేశారు, లేకపోతే ఇక్కడ అయిపోయింది. నిన్న కూడా చూసి ఉంటారు కొలిమేరులో యాభై క్వింటాల బియ్యం స్మగ్లింగ్ చేస్తున్నారు, ప్రూవ్ అయింది ఆల్రెడీ. మనం ఎవరిని కూడా హింసించడం లేదు. అలా అని తప్పు చేస్తే వదిలే ప్రసక్తే లేదు. మీరు తప్పు చేసిన వదలను, వాళ్ళు తప్పు చేసిన వదలను. అదే నా యొక్క సూత్రం. నేను మొదటి నుంచి కూడా పార్టీలో కూడా అదే చెప్తాను. అందుకనే పార్టీలో కూడా గౌరవిస్తారు. ఎంచేతంటే మనం రాజకీయ నాయకుడు అంటే దోచుకోవటానికి కాదు, ప్రజలకు సర్వీస్ చేయడానికి. ప్రజలకు ఎవరైతే సర్వీస్ చేస్తారో వాళ్ళు ప్రజల గుండెల్లో ఉండిపోతారు. నిన్నే చెప్పాను అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా. అంబేద్కర్ ఒక చిన్న కుటుంబంలో, పేద కుటుంబంలో, కనీసం ఐదు రూపాయలు కూడా లేనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాడిని ఈనాడు ప్రపంచం ఎందుకు జ్ఞాపకం తెచ్చుకుంటుంది, ప్రపంచం గుండెల్లో ఎందుకున్నాడంటే ఆయన చేసినటువంటి సమాజానికి చేసినటువంటి సేవ, మంచితనం. ఇటువంటి మంది చాలామంది ఉన్నారు. అంచేత మంచిని ఆదర్శంగా తీసుకోమంటున్నారు.
చెడును ఆదర్శంగా తీసుకోకూడదు ఎప్పుడు కూడా. చెడును ఆదర్శంగా తీసుకుంటే మీరే చెడిపోతారు. ఇక్కడ కొంతమంది అనుకోవచ్చు డబ్బులు అడ్డంగా సంపాదించవచ్చు కదా అని. మీరు అడ్డంగా డబ్బులు సంపాదించడం మొదలెడితే మీ పిల్లలు కూడా అలాగే మొదలెడతారు, మీ కుటుంబం కూడా అలాగే నాశనం అయిపోతుంది. ఇవన్నీ చరిత్రలో ఉన్నాయి, రాజకీయాల్లో కూడా అనేకం ఉన్నాయి. అంచేత ఏమనంటే నేను ఎవరిని కూడా సంపాదించుకోవద్దని అనడం లేదు. సంపాదించుకోండి, ధర్మ మార్గంలో సంపాదించుకోండి. ఇలా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మనం తీసుకోవాలి. అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, నియోజకవర్గంతో పాటు మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. అదే నా సూత్రం అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం టీజీఎస్ పది కోట్ల గ్రాంట్ వచ్చినప్పుడు కొంతమంది మనం వాళ్ళు చాలామంది సలహా ఇచ్చారు, ఏదో కొన్ని కొన్ని ఊళ్ళకి ఇస్తే సరిపోతుంది కదా అని. కుదరదన్న, ప్రతి ఊర్లో కూడా, చిన్న ఊళ్ళో కూడా మనం కార్యక్రమం చేస్తున్నట్టు కనిపించాలి. అందుకనే ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చాం. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళు కూడా పదిహేను లక్షల కంటే ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదన్న ఎవరిని కూడా. అన్ని గ్రామాలకి రెండు లక్షలు, చిన్న గ్రామాలు అయితే ఐదు లక్షలు, మరీ చిన్నవి అయితే రెండు లక్షలు, అట్లాగేదో కొంత చేశాం. పెద్ద గ్రామాలు అయితే ఇరవై లక్షలు, కొన్ని కొన్ని పంచాయతీలకి హ్యామ్లెట్స్ ఎక్కువ ఉంటే ఇంచుమించు కోటి రూపాయలు కూడా వచ్చింది. అలా పంచిపెట్టాం. అంటే దాదాపు మన దగ్గర ఉన్నటువంటి ముప్పై వార్డులు, దానికి వేరే ఇందాక మన సత్యనారాయణ చెప్పినట్టు ఆరు కోట్లు వేరే వచ్చింది. వాళ్ళని ప్రతి వార్డు కూడా చేయమన్నా, ప్రతి వార్డులో కూడా నాయకుడికి ఏమన్నా వర్క్. కాంట్రాక్ట్లు ఉంటే కాంట్రాక్టులకు ఇచ్చినప్పటికీ కూడా నాయకుడు ఆ నియోజ ఆ వార్డులో చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పాను. అలాగే పంచాయతీలకు వస్తే ఎన్ఆర్ఈజిఎస్ కింద ప్రతి ఊర్లో కూడా ఎవరిని కాంట్రాక్టులకు ఇవ్వద్దన్న, ఎవరైనా కాంట్రాక్టులు ఇచ్చినట్టు తెలిస్తే ఆ ఊరు గ్రాంట్ క్యాన్సిల్ చేస్తానని కూడా చెప్పాను. ఎందుకంటే ఆ ఊర్లో మీరు బలపడాలి, ఆర్థికంగా బలపడాలి. మొన్న ఐదు సంవత్సరాల్లో చాలా నష్టపోయారు అందరూ కూడా. అందరూ కూడా భయ లాభపడాలి. లాభం ఏంటంటే మంచి కార్యక్రమాలు చేస్తూ మీరు లాభపడాలి. అంతేగాని ఎవడు భూమో దోచేసుకోమని, లేకపోతే దొంగ ప్యాకెట్లు ఆడమని, అలాగే దొంగతనాలు చేయమని, రౌడీజం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టమని, అలా సంపాదిస్తే మాత్రం ఎవరినైనా లోపలేస్తానని వేశాను కూడా లోపల. మీకు బహుశా మీకే తెలుస్తుంది ఆ ఊళ్ళు కూడా. అందుచేత అంటే నాయకత్వం అనేటువంటి కొద్ది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. ఓట్లు పోతాయని మీరు అనుకుంటారు, ఓట్లు ఏమీ పోవు. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, ఒకరు తప్పు చేసేవాడిని మనం క్షమిస్తే వంద ఓట్లు పోతాయి.
ఒక మంచివాడిని మనం సపోర్ట్ చేస్తే ఆ మంచివాడి ద్వారా ఓట్లు వస్తాయి. మనకు తెలుగుదేశానికి ఎందుకు ఓట్లు వచ్చాయమన్నా తెలుగుదేశం మీద ఆశ, మంచి చేస్తుందేమో, కూటమి మంచి చేస్తుందేమో, పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తారేమో, చంద్రబాబు నాయుడు మంచి చేస్తారేమో, లేకపోతే మోడీ గారు మంచి సహకారం చేస్తారేమో అని ఓట్లు వేశారు. అంతేగాని వాళ్ళందరూ కూడా మనల్ని అందరినీ తీసుకెళ్ళి జైల్లో పెడతారని ఓట్లు వేయలేదు ఎవరిని. అంచేత మంచి చేసే వాళ్ళని ఎప్పుడు కూడా సమాజం గుర్తిస్తుంది. అయితే మనం చేసేటువంటి అభివృద్ధితో పాటు గ్రామాలు బాగుపడతాయి. ముందు పది
అందరికీ నమస్కారం. వేదిక మీద మీద ఉన్న పెద్దల నాన్నగారికి, అలాగే అశోక్ బాబు గారికి, ఇతర ముఖ్య నాయకులకు, తుని నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ మీరిచ్చిన ఆశీర్వాదంతో నాకు గవర్నమెంట్ విప్పుగా పదవి ఇచ్చారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకు వారికి కృతజ్ఞతలు. మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నా నమస్కారాలు. ఇవాళ రోజున మనం కూటమి కార్యక్ర కార్యాలయం అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఇదంతా మీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ లాంటి దినోత్సవం ఇవాళ, అవునా కదా? మనం అంతా అభివృద్ధి సంక్షేమం దిశగా పోతున్నాము. అలాగే ఏ తుని టౌన్ సంబంధించి ఏ అభివృద్ధి సంక్షేమం పనులైనా ఇవాళ ఇవాళ నుంచి ఈ కార్య కార్యాలయం నుంచే నడుస్తాయి. ఇక్కడ నుంచి రేపటి నుంచి అందరూ కూడా నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఏ సమస్య ఉన్నా వచ్చి ఇక్కడ మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, తప్పకుండా మేము ఆ సమస్య సమస్యని పరిష్క పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తాము. అలాగే ఈ ఇవాళ ఓపెనింగ్ సందర్భంగా మన కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా శుభాకాంక్షలు. మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు సిక్స్ మంత్స్ అయిపోయింది. ఈ సిక్స్ మంత్స్లో మనం నూట యాభైకి పైగా చాలా అభివృద్ధి సంక్షేమ పనులు ఎన్నో చేపట్టాము. అందులో పెన్షన్స్ అవనివ్వండి, అన్నదానం క్యాంటీన్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటే ఎన్నో చెప్పుకుంటా పోతే ఎన్నో. నాకు మీటింగ్లో బాబు గారు చెప్తానే ఉంటారు నూట యాభై పనులు చేసామమ్మా మనం అని. ఇప్పుడు ఆ లిస్ట్ అంతా చదివితే మీరు ఇక్కడే నిద్రపోతారేమో. నూట యాభై పైగా మనం పనులు చేసాము. అలాగా మనం మా ప్రజల ఆశీర్వాదంతో ఈ పనులు కూడా మనం అన్ని పూర్తి చేసుకుంటా పోవాలి. పెన్షన్కి వచ్చేస్తే కేవలం మన తుని నియోజకవర్గంలోనే దాదాపు థర్టీ ఎయిట్ థౌజండ్ ముప్పై ఎనిమిది వేల పెన్షన్లు మనం పంచుతున్నాం. అన్ని రకాల పెన్షన్లు దాదాపు పద్దెనిమిది ప్లస్ కోట్ల రూపాయలు పంచుతున్నాం మనం ఇవాళ మన కేవలం మన తుని నియోజకవర్గంలోను. అలాగే ఎన్ఆ ఎన్ఆర్జిఎస్ ద్వారా మనం ఇప్పటి వరకు ఇరవై కోట్ల దాకా తీసుకొచ్చాం. ప్రతి గ్రామంలో చిన్నపాటి రోడ్ అయినా వెయ్యాలి, మన హయాంలో చిన్నపాటి అభివృద్ధి అన్న ప్రతి గ్రామంలో జరగాలని చెప్పేసి ప్రతి గ్రామానికి మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ పనులు కూడా ఇప్పటికి ఫైనల్ స్టేజ్కి వచ్చాయి. రేపు జనవరికి మొత్తం పూర్తి అయిపోతాయి కూడా. మళ్ళీ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తెచ్చుకుందాం, మళ్ళీ అలా అభివృద్ధి చేసుకుంటూ పోదాం. అలాగే అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఒకటి మనం ఓపెన్ చేసాం. త్వరలో రెండోది కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. నేను దాని గురించి కూడా ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన తుని ఏరియా హాస్పిటల్. ఇప్పుడు మీరందరూ ఇక్కడ హ్యాపీగా ఉన్నారా? తుని ఏరియా హాస్పిటల్ రెండు ఆరో ప్లాంట్లు కూడా మళ్ళీ పెట్టేస్తున్నాము. అది కూడా చాలా డెవలప్మెంట్ ప్రోగ్రెస్ పనిలో ఉంది. నేను పేషెంట్స్ తోటి కూడా మాట్లాడాను, వాళ్ళందరూ కూడా కొంచెం హ్యాపీగా ఉన్నారు. అమ్మ ఇంత ముందు కన్నా ఇప్పుడు చాలా బాగుంది, ఇలానే కొనసాగించండి డెవలప్మెంట్ అని చెప్పేసి. మొన్న అసెంబ్లీలో కూడా నేను మాట్లాడాను. మన థైరాయిడ్ యూనిట్ కానీ ఎంఆర్ఐ స్కాన్ సెంటర్ కూడా, దానికి కూడా ప్రభుత్వం కూడా పాజిటివ్గానే నాకు సమాధానం ఇచ్చారు. అది కూడా త్వరలో తొందరలో వస్తుంది, అది కూడా మన ఏరియా హాస్పిటల్కి. నెక్స్ట్ వచ్చేసి తుని రాజా పార్క్. ఈ రాజా పార్క్ అనేది మోడర్నైజేషన్ అవుతుంది. దారిలో వచ్చేటప్పుడు కూడా నేను చూశాను, వాల్ అంతా చక్కగా నీట్గా బిల్డ్ అయింది. అది కూడా మంచి ప్రోగ్రెస్లో కూడా ఉంది. ఇంక నెక్స్ట్ వచ్చేసి తుని నర్సింగ్ కాలేజ్. ఏదైతే నేను ఎలక్షన్ అప్పుడు వాగ్దానం ఇచ్చానో తప్పకుండా నేను వచ్చాక నర్సింగ్ కాలేజ్ తీసుకొస్తానని, అది ఫైనల్ స్టేజ్కి వచ్చింది శాంక్షన్కి. సో మనకు ఒక నర్సింగ్ కాలేజ్ అనేది వస్తుంది. ఆ ఆడపిల్లలు కూడా చక్కగా అభివృద్ధి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తా ఆ నర్సింగ్ కాలేజ్ వచ్చేసి ఇది ఒక అభివృద్ధి దిశగా మనం అందరం పోతాం. నెక్స్ట్ వచ్చేసి తుని, చాలా రిక్వెస్ట్ వచ్చింది నాకు తుని సెకండ్ సెకండ్ అండర్ పాస్. ఈ అండర్ పాస్ కి కూడా ఎంపీ గారిని కలవడం జరిగింది, వారికి రిప్రజెంటేషన్ అందించాము. పార్లమెంట్ లో సెషన్స్ అవుతున్నాయి కాబట్టి దీన్ని ప్రస్తావించాలని కూడా మేము కోరాం వారితోటి. అలాగే వందే భారత్ ది అన్నవరంలో స్టాప్ కూడా కోరాం. మన చుట్టుపక్కల చాలా పిలిగ్రిమేజ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఆ వందే భారత్ స్టాప్ కూడా అన్నవరం అన్నవరంకి కోర కోరాము. అలాగే ఇంకొచ్చేసి ఇంకా రోడ్స్, డ్రైనేజ్, శానిటేషన్, ఇంకా డ్రింకింగ్ వాటర్, ఇవన్నీ కూడా వచ్చే నాలుగేళ్లలో తప్పకుండా మేము అన్న మేము చేపడతాము. ఇవన్నీ ఈ యాక్షన్ ఓరియంటెడ్ కార్యక్రమాలు మేము తీసుకుంటున్నాం. ఇప్పటికే చాలా ఊళ్ళలో నేను నేనే వాటర్ ట్యాంక్ ఓపెన్ చేశాను. ఇంటింటికి మంచినీరు అంద అందించడం కూడా జరుగుతుంది. ఇలానే మీ
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి తుని నియోజకవర్గంలో మనం జరిగినటువంటి ఎన్నికల్లో మనందరి యొక్క సహాయ సహకారాల వలన మన నియోజకవర్గ శాసనసభ్యురాలుగా శ్రీమతి యనమల దివ్య గారిని మనం గెలిపించుకోవడం జరిగింది. మరి మనందరికీ కూడా గౌరవనీయులు, పెద్దలు, మనందరికీ ఆప్తులు, ఈ రాష్ట్రానికి నియోజకవర్గానికి ఎనలేని సేవలైనటువంటి పెద్దలు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన ప్రియతమ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్పు యనమల దివ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, తుని నియోజకవర్గ నలుమూల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున గౌరవనీయులు పెద్దలు రామకృష్ణ గారు ప్రజలకు మనం అందుబాటులో ఉండాలా, వారికి ఎటువంటి ఇబ్బందులు తుని నలుమూల నుంచి పట్టణానికి వచ్చి అనేక కార్యక్రమాల మీద వచ్చినటువంటి వాళ్ళకి మనం ఒక కార్యాలయాన్ని అందుబాటులో పెట్టుకున్నట్టయితే వారికి ఉపయోగపడుతుంది. వారికి ఉపయోగపడే విధంగా మనం ఒక ఇక్కడ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని ఒక తలంపుతో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం, ఈ కార్యాలయం మనందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చి మనం ఆ కార్యక్రమాలు తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి.
కూడా కలెక్ట్ చేసుకుని పార్టీ కార్యాలయానికి తీసుకొస్తే మన ద్వారాగా మన ప్రజల్లోకి వెళ్ళి సేవా కార్యక్రమాన్ని చేపట్టడానికి ఇది మంచి అవకాశం. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు, పెన్షన్ అవి కూడా అన్నీ తీసుకుని కార్యాలయానికి వస్తే మీ ద్వారాగా మీ అందరి ద్వారాగా అధికారులు పట్టుకెళ్ళి అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈరోజు తునిపట్నం డెవలప్మెంట్ విషయంలో మన యనమల రామకృష్ణ గారి యొక్క సహాయ సహకారాలతో ఇంచుమించు ఆరు కోట్ల వరకు పనులు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా మన మేడం గారు వివరించి చెప్పారు. ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మరీ తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మీరు తేటగుంటలో అందరూ వస్తున్నారు రామకృష్ణ గారి దగ్గరికి. లోపల మమ్మల్ని పిలిచి అబ్బాయి గారిని మమ్మల్ని అందరిని కూడా నాయకులు లోపల పిలిచి మిమ్మల్ని ఒక అరగంట వెయిట్ చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు, లోపల ఏదో మాకేదో ఏ కులాసా కవర్లు ఏదో చెప్తున్నారని అనుకున్నారు. లోపల టీలు కాఫీలు అన్నీ పెట్టి వాటితో పాటు సిగరెట్లు కూడా పెడుతున్నారు. ఏమంటున్నారంటే వాళ్ళు, నేను ఎవరిని క్షమించను, వైఎస్ఆర్ పార్టీ అయినా బీజేపీ అయినా జనసేన అయినా తెలుగుదేశం అయినా ప్రజల్లోకి వెళ్ళి పేరు తెచ్చుకుని ప్రజల యొక్క సేవా మన్ననలు పొంది వాడు ఎవడైతే ఈ పేరు సూచించారో స్థానిక సంస్థలో కూడా వాళ్ళే లీడర్లు అవుతారు తప్ప నేను సీనియర్ని నేను జూనియర్ని అని భేదాలు లేకుండా ప్రజలు ఎవరైతే సహాయ సహకారాలు మీ మన పార్టీ సేవ ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం వాళ్ళ ద్వారాగా పేరు ప్రఖ్యాతులు పొందుతామో వాళ్ళే స్థానిక సంస్థలో కూడా నాయకులు చేస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము రామకృష్ణ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. మేము కూడా ఏమైనా తప్పులు చేస్తే మా మమ్మల్ని కూడా బొక్కలో తోయడానికి వెనకాడడానికి కూడా ఈ సందర్భంగా కూడా మమ్మల్ని లోపల తెలియజేస్తున్నారు. మీరు లోపల ఏదో వీళ్ళు ఏదో టీలు కాఫీలు తాగి స్వీట్లు తిని వస్తున్నారని మీరు అనుకుంటున్నారు, ఫుల్గా సిగరెట్లు తిని మాత్రం వస్తున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరూ నాయకులుగా పార్టీకి లీడర్లుగా ఎదగాలంటే ప్రజల యొక్క సేవలో మన్ననలు పొంది రామకృష్ణ గారు చెవును పడి పలానా వాడు ఈ నాయకుడు ఈ ఊరికి ఇది చేశాడు, ఈ వార్డుకి ఇది చేశారు అని ప్రజల ద్వారా ఆయన రిపోర్ట్ తెప్పించుకుంటారు. ఆ రిపోర్ట్లో ఎవరికైతే మైలేజ్ వస్తుందో వాళ్ళు పదవులు వెళ్తారని సార్ కూడా చెప్పారు.
మన ఆనందం ఎంత చిన్నదా, ఇంకా ఎక్కువగా చూపించాలి మేడం గారికి. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ పదవులు, పెద్ద పెద్ద పదవులు ఆవిడకి ఆవరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారికి, అలాగే గౌరవనీయులు రాజా అశోక్ బాబు గారికి, అలాగే మరి ఈనాటి ముఖ్య అతిథి ఉండడంతో ఆవిడకి చక్కగా మనందరం గెలిపించుకున్నాం. శాసనసభ్యురాలుగా ఎన్నికై ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ విప్పుగా కూడా తనకి ఉన్నత స్థానం లభించడం మనందరికీ ఎంతో సంతోషదాయకం. మరి ఆనందంతో ఈరోజు కూటమి ప్రభుత్వ కార్యాలయం అంటే మనందరికీ మన ఇల్లు అన్న ఒక ఆనందం కలుగుతుంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎవరి దగ్గరికి కాకుండా కార్యాలయానికి వస్తే ఆ పని జరుగుతుంది అనే నమ్మకంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకొని, అలాగే రామకృష్ణ గారు కూడా.
రామకృష్ణ గారు గురించి మనం మాట్లాడడానికి యాక్చువల్గా మన వయసు కూడా సరిపోదు. ఎందుకంటే ఆయన అనుభవం, ఆయన విధానం, ఆయన నెమ్మదితనం. ఎందుకంటే మేము నలభై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఇంత ప్రయాణం చేస్తున్నాం, కానీ ఆయన ఒక విధానాన్ని ఇప్పుడు కూడా మేము తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన ప్రతి క్షణ ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచన చేసి ప్రతి దాన్ని కూడా ప్రతీది కూడా ఎవరు ఏది మాట్లాడిన దాని మీద కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఆయన ఆయన మైండ్ సెట్ ఎంతసేపు కూడా ఓన్లీ అభివృద్ధి మీదే ఉంది. ఎందుకు అభివృద్ధి అంటే తుని నియోజకవర్గ ప్రజలు మళ్ళీ నలభై సంవత్సరాలు ఈ రాజకీయంగా మనల్ని పెంచి పోషించారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి అన్న ఆలోచన ఒకటే ఆయన. ఎందుకంటే మీరు ఎయిటీ టూ ఎయిటీ త్రీ అప్పుల్లో ఉన్న మన పెద్దలు కొంతమంది ఉంటారు. మన గ్రామాలకు రోడ్లు ఎలా ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏ గ్రామానికైనా సరే దొండవాక, కేవమల్లం, రాపాక రోడ్లు, ఏ రోడ్డు? మట్టి రోడ్లు ఉండేవి. ఓన్లీ తెల్ల మెట్టలో మట్టి రోడ్డు ఉండేది. దాన్ని రామకృష్ణ గారు తారు రోడ్డు చేయించారు. ఈవేళ కుమ్మర్లోవ నుంచి సిన్నీపాలెం వరకును ఆ రోడ్డు చూడండి, అది చిన్న రోడ్డు ఉండేది. ఎంత? త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే నాలుగు మీటర్ల లోపు ఉన్న చిన్న రోడ్ని ఈవేళ ఏడు మీటర్ల రోడ్డు చేశారు ఆయన.
అంటే ఆ రోడ్డు అంట మొత్తం చివరికి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన చేసిన అభివృద్ధిని చూస్తే, గతం కంటే చూస్తే, ఇక మా ఊరు గురించి చెప్తే మా ఊర్లో సారు ఓన్లీ ఎమ్మెల్యే అయ్యే టైంకి మూడు స్కూల్ బిల్డింగ్ రూమ్, మూడు రూములు ఉండేది అంతే. పంచాయతీ ఆఫీస్ కూడా లేదు. పంచాయతీ ఆఫీస్ కూడా గ్రామ కమిటీ హాల్లో నడుపుకునేవారు. ఓన్లీ మూడు రూములు ఉండేవి అప్పట్లో. సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత పంచాయతీ ఆఫీస్ ఎయిటీ సెవెన్లో ఆయన ప్రారంభోత్సవం చేశారు రామకృష్ణ గారు, ఎయిటీ సెవెన్. ఆయన అప్పుడు సహకార శాఖ మంత్రిగా. ఆ రోజు నుంచి ఈ రోజు చూసుకున్నట్టయితే మా ఊరు హై స్కూల్గా ప్రమోట్ అయింది, బోర్డు ఓన్లీ బోర్డు స్కూల్ నుంచి. ఈవేళ మా ఊర్లో గ్రామంలో ఒక్క కూడా మట్టి రోడ్డు కూడా లేదు. అంటే ఇదంతా అభివృద్ధి కదా అని అడుగుతున్నా. మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టమని చెప్పేది అయినా ఇవాళ ప్రతి గ్రామానికి, ఇందాక అబ్బాయి గారు చెప్పినట్టు ప్రతి చిన్న గ్రామానికి కూడా ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఏ ఊర్లో కార్యకర్తలు వాళ్ళు చేసుకోమని, మన ఆర్థికంగా మన కొద్దిగా పరిపుష్టి వస్తే పార్టీని బాగా నడిపిస్తామని చెప్పేసి ఎవరికి వాళ్ళకి ప్రతి గ్రామానికి కూడా. పూర్వం అయితే ఎలా ఉండేది, కాంట్రాక్ట్ ఆఫీస్కి ఇచ్చేవారు. నేను ఎలాగ కాంట్రాక్ట్లు చేస్తాను కాబట్టి మీకు అందరూ తెలుసు, కాంట్రాక్ట్కి ఇచ్చేవారు. కాంట్రాక్ట్ ఆఫీస్ కాదు ఇప్పుడు ఆయన, మీరు నాయకులు మీరు పని చేయొద్దు, మీరు కాంట్రాక్టులు మీరు చేయకూడదు అని చెప్పేసి ప్రతి గ్రామానికైనా పంచుతున్నారు. అంటే ఆ విధానాన్ని మనం మెచ్చుకోవాలి. ఆయన.
ఒకేసారి రాదు, క్రమం క్రమంగా అభివృద్ధి చెందుతోంది. అది మనకి ఎవరైతే మన మీద విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. నలభై సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గంలో మన రామకృష్ణ గారు స్థిత ప్రజ్ఞతతో ఉన్నారు. కావాలంటే మీరు కూడా చూడండి, వారు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు, నిండుకుండా తొలక తొలకదు. రెండోది ఏంటంటే వారి మీద విమర్శలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే తిరిగి కొడుతుంది. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు, కర్మ సిద్ధాంతం ఎవరిని వదలదు, ఎవరి కర్మ వాళ్ళకే కొడుతుంది. వారు రామకృష్ణ గారిని విమర్శించే వాళ్ళు కానీ, కూటమి పెద్దలను విమర్శించే వాళ్ళు కానీ, వాళ్ళకి కర్మ వాళ్ళకి తిరిగే కొడుతుంది. ఎందుకంటే మనం అబ్బాయి గారిలాగా ఫాస్ట్గా మాట్లాడలేము, మాకు అంత తెలీదు. రెండే రెండు విషయాల్లో కంప్లీట్ చేస్తున్నా, ఎవరి కర్మ వారికే కొడుతుంది. మనది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, అంతే తప్పించి ఈ అభివృద్ధి దృష్టిని అటువంటి వా విషయాల మీద పెట్టకుండా తుని నియోజకవర్గం కూడా అభివృద్ధి చెంది రాష్ట్రంలో ఒక తుని ఒక ఒక మంచి నియోజకవర్గంగా ఎదగాలని, దివ్యమ్మ గారి మన ఎమ్మెల్యే గారు దివ్యమ్మ గారి మంచి కార్యక్రమాలు చేపట్టాలని మనకి పెద్దలు రామకృష్ణ గారు, అశోక్ బాబు గారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
రాజకీయం అంటే కక్షలు కా కక్షలు కాదు, కార్పణ్యాలు కాదు, అభివృద్ధి అని చాటినటువంటి వ్యక్తులు మన రామకృష్ణ గారు, అశోక్ బాబు గారు. ఏం చేదంటే వాళ్ళ పరిపాలన మనం చూసాం, తర్వాత వైఎస్ఆర్సీపీలో వాళ్ళు చేసిన పరిపాలన మనం చూసాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొన్ని విమర్శలు చేస్తున్నారు రామకృష్ణ గారి మీద. అంటే ఆయన విమర్శిస్తే వాళ్ళ గురించి పది మంది చెప్పుకుంటారని గొప్పగా చేస్తున్నారో లేకపోతే ఏ ఉద్దేశంతో చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ అటువంటి విమర్శలు చేసే అర్హత వేసమంతా కూడా ఈ దాడిశెట్టి రాజాకి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏం చేదంటే దానికి కారణం ఉంది. రామకృష్ణుడు గారు నాకు తెలిసి సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు అధికారాన్ని అధికారంలో ఉంటూ అధికారాన్ని అనుభవించినటువంటి వ్యక్తి. మరి వైఎస్ఆర్సీపీ మీరు పోటీ చేసి ఐదు సంవత్సరాలే మీరు అధికారంలో ఉన్నారు. మీరున్న ఐదు సంవత్సరాల్లోనే మీ మీద ఐదు వందల పైచిలకు విమర్శలు ఉన్నాయి. మీరు మట్టి దోచేశారని, ఇసుక దోచేశారని, మర్డర్లు చేశారని, ఇంకా రకరకాల దౌర్జన్యాలు చేసి ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల్ని హింస పెట్టినట్టుగా మీ మీద ఒకటి కాదు ఐదు వందల పైచిలకు విమర్శలు ఉన్నాయి. మరి నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో అంత అధికారాన్ని అనుభవించి ప్రత్యర్థితో ఈ రోజుకి కూడా ఏలెట్టి చూపించుకోలేని వ్యక్తిత్వం ఎవరైనా ఉందంటే రామకృష్ణ గారిదని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను. అలాగే అదే స్థాయిలో అధికారంలో అన్నాళ్ళు లేకపోయినప్పటికీ మరి సుమారుగా నలభై ఐదు యాభై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉన్నటువంటి అశోక్ బాబు గారు కూడా ఎప్పుడు ఏ కార్యకర్త మీద ఆయన పగ తీర్చుకోమని కానీ, లేదా పలానా పార్టీ వాళ్ళని మనం జైల్లో పెట్టించాలని కానీ ఎప్పుడూ కూడా అసలు ఆ కోవలోనే ఆయన ఆలోచించలేదు. అలా ఆలోచించలేదు కాబట్టే ఈరోజు రామకృష్ణ గారితో పాటుగా ఆయన కూడా మనందరి మనల్ని కూడా పొందుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.